డాక్టర్ రాజలక్ష్మి జనతా హాస్పిటల్ న్యూస్ వీడర్ ట్వంటీ ఫైవ్ అబౌవ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ప్రాక్టీషినర్నీ నేను సో ఇది పోటీకి నేను మిసెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్లాసిక్ విన్నర్ని నేను సో క్లాసిక్ అంటే అబౌ ఫార్టీ వన్ ఇయర్ బ్యాక్ జస్ట్ జర్నీ స్టార్ట్ అయింది సో వన్ ఇయర్గా చాలా టాస్క్ చేసాము సేవా టాస్క్ అనేసి ఫ్యామిలీ టాస్క్స్ అనేసి ఎవ్రీథింగ్ చాలా చేసాము సో ఫైనల్లీ ఐ అచీవ్ దిస్ గ్రాన్ ఐఎమ్ హ్యాపీ టు షేర్ దిస్ టు వన్ చిన్న టౌన్ నుంచి వచ్చారు అని అనుకోవడం కాదు మెయిన్ ఏంటంటే ఎవ్రీ వన్ కెన్ అచీవ్ అంటే చిన్న టౌన్ హ్యా అందరు పార్టిసిపెంట్స్ సిటీ వాళ్ళు ఉంటారు బట్ ఐ డోంట్ థింక్ సో హిస్టరీ క్రియేట్ చేయడం మెయిన్ ఎక్కడి నుంచి వచ్చామన్నది కాదు సో ఆ క్రియేటెడ్ ద హిస్టరీ మా ఊరు పేరు అందరికీ తెలియాలి ఎవ్రీ వన్ షుడ్ కమ్ టు నో న్యూస్ వీడ్ ఎక్కడ మ్యాంగో టౌన్ న్యూజ్ వీడ్ ఎన్నాళ్ళు మ్యాంగో టౌన్ నో ఇట్ బికేమ్ మిస్సెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ టౌన్ ఆల్సో ఎచివర్ యా దట్ వాజ్ ఎ సీక్రెట్ అండి ఈవెన్ వీ డోంట్ నో అది చాలా సీక్రెట్గా ఓపెన్ ప్లాట్ఫామ్ అంటిల్ లాస్ట్ వరకు ఆంధ్ర వాళ్ళు ఎవరు తెలంగాణ వాళ్ళు ఎవరు అన్నది కూడా మాకు తెలియదు విన్నర్ అనౌన్స్ చేసేటప్పుడు ఓహో వీఆర్ ఆంధ్రప్రదేశా వీఆర్ తెలంగాణ అని తెలిసింది స్టేట్ వాజ్ డివైడెడ్ బట్ వీఆర్ యునైటెడ్ ఇన్ దట్ ప్లాట్ఫామ్ వీ డోంట్ నో దట్ వాస్ సీక్రెట్ యా ఐ గాట్ త్రీ అవార్డ్స్ బెస్ట్ ఎంపవర్వింగ్ అవార్డు బెస్ట్ పాపులర్ అవార్డు అండ్ బెస్ట్ విన్నర్ అవార్డ్ అండ్ హ్యాపీ టు షేర్ మై హస్బెండ్ ఆల్సో ఘట్ బెస్ట్ హస్బెండ్ అవార్డ్ ఆల్సో బిగ్ వితౌట్ హీమ్ ఐ ఎమ్ నథింగ్ కదా సో మ్యూచువల్ వీఆర్ బోత్ రిసీవ్డ్ మెనీ అవార్డ్స్ అన్ దట్ సర్మనీ